ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ప్రియమైన వృషభ రాశి మిత్రులారా, మీ జీవితం ప్రశాంతంగా కనిపించినా మీ లోపల ఎన్నో తుఫాన్లు దాగి ఉంటాయి. బయటికి మీరు సహనంగా, నెమ్మదిగా, స్థిరంగా కనిపిస్తారు. కానీ ఒకసారి మీ హృదయం గాయపడితే ఆ నొప్పి మాటల్లో చెప్పలేనంత లోతుగా ఉంటుంది. ఈ వీడియో మీకోసం, మీరు అనుభవించిన బాధల కోసం, మీరు నిశ్శబ్దంగా భరించిన అన్యాయాల కోసం, ఇప్పుడు మీ జీవితంలో జరగబోయే మహత్తర మార్పుల కోసం ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే వృషభ రాశి వారి జీవితంలో దేవుడే స్వయంగా జోక్యం చేసుకునే సమయం దగ్గర పడుతుంది. వృషభ రాశి భూమితత్వానికి ప్రతీక. భూమిలాగే మీరు కూడా నిశ్శబ్దంగా ఉంటారు, భారాన్ని మోయగలుగుతారు. కానీ ఒకసారి చీలితే భూకంపాన్ని సృష్టిస్తారు. మీరు మాటలతో కాదు, మీ చర్యలతోనే మీ విలువను చూపిస్తారు. మీరు నమ్మిన వ్యక్తి కోసం మీ సుఖాన్ని త్యాగం చేస్తారు, మీ సమయాన్ని త్యాగం చేస్తారు, మీ కలలను కూడా పక్కన పెడతారు. కానీ అదే వ్యక్తి మీ నమ్మకాన్ని తక్కువగా చూసిన రోజే మీ ఆత్మ తీవ్రంగా గాయపడుతుంది. వృషభ రాశి వారు గత జన్మ కర్మలను ఎక్కువగా మోసుకొచ్చిన వారు అని చెప్పాలి. అందుకే మీ జీవితంలో అనుకున్నది ఆలస్యం అవుతుంది. నమ్మిన వారి చేత మోసగించబడతారు. ప్రేమలో త్యాగం ఉంటుంది. కుటుంబ బాధ్యతలు అధికంగా ఉంటాయి. మీరు అడగకుండా అన్నీ ఇస్తారు. కానీ మీకు తిరిగి రావలసిన గౌరవం రాలేదు. దేవుడు ఇవన్నీ చూస్తున్నాడు మౌనంగా. కానీ న్యాయం ఆలస్యం అవుతుందే తప్ప తప్పకుండా జరిగి తీరుతుంది. ఇప్పుడు మీ మనసులో ఒక విచిత్రమైన ప్రశాంతత ఉంది. అదే సమయంలో ఒక తెలియని ఆలోచన ఉంది. ఇదేనా నా జీవితం అనే ప్రశ్న. ఇది నిరాశ కాదు, ఇది ఆత్మ మేల్కొనడం. మీ ఆత్మ చెబుతుంది, ఇప్పటి వరకు నీవు ఇతరుల కోసం బ్రతికావు, ఇప్పుడు నీ కోసం నీవు బ్రతకాలి అని. ఈ దశలో మీకు శివుడిపై ఆకర్షణ ఉంటుంది. దీపం వెలిగించాలనే భావన కలుగుతుంది. ఒంటరిగా ఉండాలనే కోరిక సహజంగా కలుగుతుంది. ఇది దేవుడి సంకేతం. వృషభం శివుని వాహనము. అందుకే వృషభ రాశి వారికి శివకృప సహజంగా ఉంటుంది. మీరు ఎంత బాధలో ఉన్నా ఒక శక్తి మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది. అనేక సార్లు ఇక్కడితో అంతా అయిపోయింది అనుకున్న వేళ అనుకోకుండా ఒక దారి తెరుచుకుంది కదా, అది శివుడి దయ అని చెప్పాలి. త్వరలో వృషభ రాశి వారి జీవితంలో ఆగిపోయిన ధనం కదులుతుంది. మౌనంగా ఉన్న శత్రువులు బయటపడతారు. మీ విలువ అర్థం కాని వారు పశ్చాత్తాపడతారు. ఒక శుభవార్త మీ ఇంటి దాకా వస్తుంది. కానీ అది ఒక్క రోజులో జరగదు. ఇది దైవ నిర్ణయం ప్రకారం క్రమంగా జరుగుతుంది. ప్రియమైన వృషభ రాశి మిత్రులారా, మీరు బయటికి ఎంత బలంగా కనిపించినా లోపల మాత్రం మీరు నిశ్శబ్దంగా ఎన్నో యుద్ధాలు చేసిన వ్యక్తిగా ఉంటారు. మీ బాధలు మీరు ఎవరికీ చెప్పరు. ఎందుకంటే చెప్పినా ఎవరు అర్థం చేసుకుంటారు అనే భావన మీలో బలంగా ఉంటుంది. అదే మీ గొప్పతనం, అదే మీ శాపం కూడా. ప్రేమలో వృషభ రాశి వారు సంపూర్ణ త్యాగము చేసే వ్యక్తులుగా ఉంటారు. వృషభ రాశి వారు ప్రేమిస్తే అది మాటల కోసం కాదు, అది జీవితానికే అంకితం అని చెప్పాలి. మీరు ప్రేమించిన వ్యక్తి కోసం మీ అలవాట్లను మార్చుకుంటారు, మీ కోపాన్ని మింగుకుంటారు, మీ అవసరాలని కూడా పక్కన పెడతారు. కానీ ప్రతిఫలంగా మీకు దక్కింది ఏమిటి? నిర్లక్ష్యం, ఆలస్యం, నిన్ను అర్థం చేసుకోవడం కష్టం అనే ఆరోపణ. నిజానికి వారికి అర్థం కాలేక కాదు, అర్థం చేసుకోవాలనే ప్రయత్నం కూడా చేయలేదు. ఒక గాయం మీ జీవితాన్ని మలిచిన సంఘటన ఉంటుంది. వృషభ రాశి వారి జీవితంలో ఒక సంఘటన ఉంటుంది. ఆ సంఘటన తరువాత మీరు మునపటిలా ఉండరు. నవ్వు ఉన్న లోతు తగ్గింది, మాట ఉన్న ఉష్ణము తగ్గింది, నమ్మకం ఉన్న జాగ్రత్త పెరిగింది. ఈ గాయం మీ ఆత్మను విరిచింది, అదే సమయంలో మీ లోపల నుండి బలపరిచింది. ఇదే కర్మ పరిణామం. వృషభ రాశి వారు తమకన్నా కుటుంబాన్నే ముందుగా పెడతారు. మీ మీద తల్లిదండ్రుల ఆశలు, అన్నదమ్ముల బాధ్యతలు, కుటుంబ గౌరవం అన్నీ వచ్చి పడతాయి. మీరు ఒక్కసారి కూడా నాకు కష్టం అని చెప్పలేదు. కానీ దేవుడు అన్నీ చూస్తున్నాడు. మీ నిశ్శబ్ద సేవకు ఇప్పుడు ఫలితం ఇవ్వబోతున్నాడు. వృషభ రాశి వారికి డబ్బు సులభంగా రాదు, కానీ వచ్చిన డబ్బు స్థిరంగా ఉంటుంది. ఇంతకాలము కష్టపడ్డారు, సేవ చేశారు, నిజాయితీగా ఉన్నారు, అయినా ఫలితం ఆలస్యమయ్యింది. ఇది శాపం కాదు, ఇది శుద్ధి ప్రక్రియ అని చెప్పాలి. ఇప్పుడు ఒక మూసుకుపోయిన మార్గం తెరుచుకుంటుంది, ఒక ఆగిపోయిన డబ్బు కదులుతుంది, ఒక అవకాశం మీ వైపు తిరిగి చూస్తుంది. అది అనుకోకుండా వస్తుంది. వృషభ రాశి వారు ఎవరినీ శత్రువులుగా భావించరు. కానీ మీ మౌనాన్ని, మీ మంచితనాన్ని, మీ సహనాన్ని దుర్వినియోగము చేసిన వారు ఉన్నారు. ఇప్పుడు వారి అసలు ముఖాలు బయటపడతాయి. మీరు ఏమి చేయాల్సిన అవసరమూ లేదు, దేవుడే వ్యవహరిస్తాడు. మీరు నిశ్శబ్దంగా ఉంటే చాలు, న్యాయం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇటీవలే రోజుల్లో మీకు ఒంటరితనం నచ్చుతుంది కదా, ఎక్కువగా మాట్లాడాలని అనిపించడం లేదు కదా, అర్థము లేని మాటల నుంచి దూరంగా ఉండాలని అనిపిస్తుంది కదా. ఇది నిరాశ కాదు, ఇది ఆత్మశక్తి పెరగడం. మీ లోపల ఒక కొత్త వృషభుడు పుట్టబోతున్నాడు. ఇప్పటి నుంచి మీ విలువ మీకే తెలుసు, మీ సమయం మీకు ముఖ్యం, మీ శాంతి మీ ప్రథమ లక్ష్యం. ఇదే మార్పు. వృషభ రాశి మిత్రులారా, ఈ రోజుల్లో మీరు ఒక మాటను, ఒక సంఖ్యను, శివుడు పేరును తరచూ చూస్తుంటే అది యాదృచ్ఛికం కాదు, అది దేవుడి సందేశం. నీవు ఒంటరివాడువు కాదు, నేను నీతోనే ఉన్నాను అని. ప్రియమైన వృషభ రాశి మిత్రులారా, మీరు ఎంత నిశ్శబ్దంగా బాధపడినా ఆ కన్నీళ్లు దేవుడి దృష్టికి వెళ్ళాయి. మీరు చేసిన ప్రతి త్యాగము, మీరు మింగిన ప్రతి నొప్పి, మీరు మౌనంగా మోసిన ప్రతి భారము అన్నీ దైవ ఖాతాలో నమోదయ్యాయి. ఇప్పుడు ఆ ఖాతా తెరుచుకునే సమయం వచ్చింది. వృషభ రాశి వారికి ఈ కాలం నుంచి మూడు ప్రధాన మార్పులు జరుగుతాయి. మొదటి వరం మనసుకు శాంతి. ఎన్ని సమస్యలు ఉన్నా మీ మనసు చంచలంగా ఉండదు. ఏది పోయిందో, ఏది మిగిలిందో మీకు స్పష్టంగా కనిపిస్తుంది. రెండవ వరం ఆత్మగౌరవం. ఇంతకాలము మీ విలువ అర్థం కాని వారు ఇప్పటి నుంచి మీ అవసరాన్ని గ్రహిస్తారు. మీ మౌనం ఇక బలహీనత కాదు, అది మీ బలం. మూడవ వరం స్థిరమైన భవిష్యత్తు. ఆలస్యమైన కల ఒకటి ఇప్పుడు నిజం కాబోతుంది. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా కుటుంబంలో శుభకార్యం కావచ్చు. వృషభ రాశి వారి ప్రేమ జీవితం ఇప్పుడు రెండు దారులలో ఒక దారి తీసుకుంటుంది. ఒకటి, మీ విలువ అర్థము చేసుకోని వ్యక్తి మీ జీవితంలో నుండి నెమ్మదిగా దూరమవుతారు. రెండవది, మీ ఆత్మను గౌరవించే, మీ మౌనాన్ని అర్థము చేసుకునే ఒక పవిత్రమైన బంధం మీ జీవితంలో ప్రవేశిస్తుంది. మీరు ఇకపై భిక్ష అడిగే ప్రేమను కాదు, మీకు తగిన ప్రేమనే స్వీకరిస్తారు. ధనం శ్రమకు ఫలితం. వృషభ రాశి మిత్రులు ఎప్పుడూ అక్రమ మార్గాన్ని ఎంచుకోరు. అందుకే ఆలస్యమయ్యింది. ఇప్పుడు మీ నిజాయితీకి దైవ సంతకం పడబోతుంది. నిలిచిపోయిన ధనం వస్తుంది. కొత్త ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. అప్పుల భారం తగ్గుతుంది. ఈ మార్పులు ఒక్కసారిగా కాకపోయినా స్థిరంగా జరుగుతాయి. శివుడి ప్రత్యక్ష సందేశం. వృషభ రాశి మిత్రమా, నీవు ఒంటరివాడివి కాదు. నీవు పడిన ప్రతి కన్నీరు నా పాదాల వద్దే పడింది. ఆలస్యం నీ పరీక్ష మాత్రమే, నిరాకరణ కాదు. ఇప్పటి వరకు నీవు భరించావు, ఇకపై నీవు పొందుతావు. ఈ మాటలు హృదయంలో దూరితే అది యాదృచ్ఛికం కాదు, ఒక ముఖ్యమైన హెచ్చరిక. ఈ కాలంలో వృషభ రాశి వారు తమ విజయాన్ని ప్రతి ఒక్కరికి చెప్పకూడదు. మౌనం మీ రక్షణ, సాదా సీదా జీవితం మీ కవచం. మీ శాంతిని ఎవరికీ అప్పగించవద్దు. ప్రతి సోమవారం శివుడికి దీపం వెలిగించి ఈ మాటలు చెప్పండి. ఓం నమః శివాయ, నా కర్మ బంధాలను శుద్ధి చేయుము, నా జీవితాన్ని స్థిరపరచుము అని. ఇది నమ్మకంతో చేస్తే మీ జీవితంలో స్పష్టమైన మార్పు వస్తుంది. ప్రియమైన వృషభ రాశి మిత్రులారా, మీ ప్రయాణం సులభం కాదు, కానీ పవిత్రం. మీరు ఓడిపోలేదు, మీరు సిద్ధమవుతున్నారు. దేవుడు మీకు ఆలస్యం చేసినది మిమ్మల్ని బలంగా తయారు చేయడానికే. ఇప్పుడు మీ కాలం ప్రారంభమవుతుంది. శివకృప మీతో ఉండుగాక. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది వృషభ రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.